ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఆకర్షణ. నిజంగా ఈ ఆకర్షణ, వశీకరణ అనేవి పని చేస్తాయా అనేది చూద్దాం. ఆకర్షణ తంత్రం లేదా వశీకరణ అనేది స్టేజెస్ ప్రకారం ఉంటుందండి. ఏదో మనం రెగ్యులర్గా అనుకున్నట్టు ఆకర్షణ చేస్తూనే వాళ్ళు సినిమాలో లాగా ఎగురుకుంటూ వచ్చి మీ వల్లో పడతారు అనేది అవాస్తవం. ఎందుకంటే ఇక్కడ రకరకాల కాన్సెప్ట్లని మనము అబ్జర్వ్ చేసి వశీకరణం లేదా ఆకర్షణ అనే ప్రక్రియను చేయవలసి ఉంటుంది. ఆకర్షణ చేయాలి అనుకున్న ఆ జాతకుడు లేదా జాతకురాలు ముఖ్యంగా ఏదైనా బంధనంలో ఇరుక్కున్నారా అనేది గమనించాలి. తర్వాత రెండవది, ఆ బంధనంలో ఇరుక్కున్న వ్యక్తిని బయటికి తేవలసి ఉంటుంది. ఇక మూడవది, ఇది కాకోకుండా జాతకరీత్యా వాళ్ళకి ఏ గ్రహస్థితులు నడుస్తున్నాయి అనేది కూడా చూడవలసి ఉంటుంది. ఇలా ఏది లేకోకుండా తగుదనమ్మా అని ఆకర్షణ వశీకరణ అంటే అస్సలు జరగదు. ఇక నాలుగవది అత్యంత కీలకమైన ఒక పాయింట్ ఉంది, అది ఏంటనేది చివరిలో చెప్తాను. ఇలా తగుదనమ్మా అనుకుంటూ ఎగబడి ఎగేసుకొని చేసిన ఆకర్షణ వశీకరణ తంత్రాలన్నీ కూడాను 100కి 90% ఫెయిల్ అవుతూ ఉంటాయన్నమాట. మరి వీటందరినీ కూడా గమనించాలి. ఈ ఆకర్షణ వశీకరణ పేర్లతో డబ్బులు నిజంగా పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొన్నిసార్లు ఎలా జరుగుతుందంటే, ఈ ఆకర్షణం అనేది మీ మధ్య జరగదు అని చెప్పినా కూడాను జాతకులు వినే పరిస్థితి ఉండదన్నమాట. కొన్నిసార్లు ఎంత మొత్తుకున్నా కూడా జాతకులు వినరు. తాము పట్టిన కుందేళ్ళకి మూడు కాళ్ళే అంటూ ఉంటారు. సో ఇటువంటి వారిని మార్చడం అనేది చాలా కష్టతరం అండి. కాబట్టి నేను చెప్పిన ఈ మూడు పాయింట్లు కూడాను బాగా గమనించాలన్నమాట. ఇక ఒకసారి ఇంకొంచెం డీప్గా అనాలసిస్ చేస్తే, మొట్టమొదటగా ఆ వ్యక్తి బంధనం అంటే ఆల్రెడీ కొంతమంది మనం వశీకరణం చేయాలి అనుకుంటున్న వ్యక్తులు కొన్నిసార్లు ఎంత వశీకరణం చేసినా మనకు లోబడరు. అలాంటప్పుడు అక్కడ బంధన క్రియ ఏదన్నా ప్రీవియస్గా జరిగిందా అనేది గుర్తు చేసుకోవాలి.
ఇక రెండవ దాంట్లో మనకు జాతకరీత్యా ఏ ఏ గ్రహాలు నడుస్తున్నాయి అనే విషయం ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రహస్థితుల యొక్క దశలు నడిచినప్పుడు మీరు ఎంత గింజుకున్నా కూడా వశీకరణం అనేది కారు. తర్వాత కొన్ని సందర్భాలలో చంద్రబలం అధికంగా ఉన్న జాతకులు కూడా వశీకరణం కారు. మీరు ఎంత లబలబలబా మొత్తుకున్నా కూడా ఆ వశీకరణం అనేది కారు, కారు, కారు. ఈ 3 పాయింట్లు ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని వశీకరణం చేసేటప్పుడు ఇవి ఆ తాంత్రికునికి లేదా ఆ చేసే వ్యక్తికి మీరు పక్కా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలగాలి. ఇక దశమహావిద్యలకు వస్తే ఆకర్షణకు మారుపేరైన చిన్నమస్తా దేవత. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, నేను అభిషేకం చేస్తున్నాను కదా, ఈ దేవతే స్వయం శిరఃఖండిత అయిన చిన్నమస్తా దేవత, ఆకర్షణకు ఆదిదేవత. ఆకర్షణ అనేది ఈమె నుంచే ఉద్భవించింది. చిన్నమస్తా దేవత తలుచుకుంటే ఎటువంటి ఆకర్షణ అయినా జరిగి తీరుతుంది. అందుకే తంత్ర విద్యలలో ఎటువంటి బంధన క్రియలున్నా, ఎటువంటి ఉచ్చాటన క్రియలు అవతలి వ్యక్తుల జాతకులకున్నా కూడా చిన్నమస్తాదేవి ఆరాధన చేస్తే అవి పటాపంచలైపోతాయి. కొన్ని సందర్భాలలో జాతకుడు ఫెయిల్ అవుతూ ఉంటాడు ఈ ఆకర్షణ వశీకరణ విద్యల్లో. ఎందుకు అంటే సరి అయిన ఉచ్చారణ లేకపోవడం, తర్వాత చేసిన ఆ తాంత్రికుడు చెప్పిన విధంగా వీళ్ళు ఆ రూల్స్ ఫాలో అవ్వలేకపోవడం. సో ఇటువంటి ఎన్నో ఈ ఆకర్షణ విధానంలో సక్సెస్ అండ్ ఫెయిల్యూర్స్ అనేది చూస్తూ ఉంటామన్నమాట. మరి ఇలాంటి ఆకర్షణ గురించి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మునుముందు వీడియోలో డిస్కస్.